హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజు అయితే గోంగూర తీసుకున్నానండి. నిన్న తీసుకుని ఆకంతా తీసాను. చక్కగా వేరులతో బాగుంది కదా అనేసి నీటిలో పెట్టానండి గ్లాసులోని. మార్నింగ్ వేద్దారంటే కొంచెం ఎండగా ఉంది, చాలా ఎక్కువ ఉంది ఎండ, అందుకనేసి గ్లాసులో పెట్టాను. వేర్లు కొంచెం కోలుకుంటాయి కదా అనేసి. ఇప్పుడైతే సాయంత్రం వేస్తున్నానండి. ఏ మొక్క అయినా సరే సాయంత్రం వేసుకుంటే కొంచెం తేరుకుంటాయండి. అందుకే మార్నింగ్ వేస్తాం అనుకోండి ఎండకి చచ్చిపోతాయి. అందుకనేసి ఇప్పుడు సాయంత్రం వేస్తాను. చూడండి ఎంత బాగున్నాయి వేర్లు. ఆకు పీక్కోవాలి, మొక్కలు వేసుకోవాలి. గోంగూర చాలా బాగుంటుందండి. మొక్కలు అయితే బతుకుతాయి, బతకపోవడం ఏం లేదు. ఆల్రెడీ వేసాను, చూపిస్తాను మీకు. మనకి విత్తనాలు లేనప్పుడు ఇలా వేసుకోవాలండి. ఇదిగోండి ఆల్రెడీ వేసానండి. ఇక చూసారు ఎంత బాగా చిగురు పెట్టుకుని ఆకులు వస్తున్నాయో, బాగానే వస్తాయి. ఈ చెరుకు అడ్డుగా ఉంది. ఇది నిమ్మకాయ మొక్క అండి, సీడ్ నుండి వచ్చింది. దగ్గర 5 years అయిపోతుంది. ఈ మొక్క తీయలేకపోతున్నాను, కాయలు అయితే రావట్లేదు మనకి. ఇందులో బీరపాదు కూడా వేసాను, 2 పాదులు వేసానండి. వేరే దగ్గర వేసేయాలి, తీసేయాలి ఒక పాదు, ఎందుకంటే బలం సరిపోదు. ఇలాగా 2-3 మొక్కలు వేసేద్దాం ఈ కుండీలోని. ముళ్ళు ఉంటాయండి, ఎందుకంటే ఈ నిమ్మ మొక్క ప్రూనింగ్ చేసి ఇలా కప్పేశాను. కొంచెం తేమగా ఉండే కుండీలో వేసుకోవాలండి, అలా అయితే బ్రతుకుతాయి. ముళ్ళులు ఉన్నాయి, కుండీ అంతా ముళ్ళే. కంపోస్ట్ అయిపోద్ది కదా అనేసి ముళ్ళు మొత్తం ఇదంతా ప్రూనింగ్ చేసి ఇందులోనే వేసానండి. ఇదంతా అదే, కొంచెం జాగ్రత్తగా వేసుకోకపోతే గుచ్చుకుంటాయి ముళ్ళు. ఈ కుండీ బాగా తేమగా ఉంది, అలాగే ఇటు సైడ్ పెద్దగా ఎండ రాదండి, అందుకని ఇందులో వేస్తున్నాను, బ్రతుకుతాయి కదా అని. ఈ చట్నీ కూడా ఉంది కదా మనకి. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే వేసుకున్నాను, మనకి ఆకు చాలా తీసుకున్నాము. అలాగే మనకి విత్తనాలు కూడా వచ్చాయండి దాని నుండి. వర్షాలు పడినప్పుడు వేస్తే బాగా బతుకుతాయండి. వేసవికాలం అంటే అంత బాగా రావు, కానీ ఇలా వర్షాలు పడుతున్నాయి కదా ఇప్పుడు, బాగా వస్తాయి వర్షాలు పడినప్పుడు వేస్తే.
ఇవైతే వేసానండి ఇక్కడ వరకు ఉన్న కుండీలన్నీ. ఇక్కడ బీరపాదు ఉంది కదా ఎగస్ట్రానా, రెండు అయితే వేసాను. అప్పుడు బ్రతుకుతుందో లేదనేసి ఒకటైతే తీసుకుందాము. చూసారా వేరు కదిలిపోయింది. ఈ బీరపాదు ఒకటి తీసి ఇక్కడ గ్రో బ్యాగ్ ఉంది కదా అందులో వేద్దామండి. ఆ మొక్కలకి నీళ్ళు వేస్తానండి ఇప్పుడు. ఇక్కడ ఉన్నాయి, ఇందులో ఉంది బీరపాదు ఆల్రెడీ. ఇంకెక్కడ వేద్దాం? ఇదిగోండి ఇక్కడ కంపోస్ట్ ఇదిని ఇందులో వేసేస్తాను. బా ఇదంతా అన్నం అన్నం వేసానండి ఈ కుండీలో. ఎక్కువ లేదు, చాలా డిస్టర్బ్ అవుతుంది. ఈ కుండీలో వేసుకుందాము. ఓకే, ఇక్కడ గ్రో బ్యాగ్లో వేద్దామండి. ఈ కుండీలో కూడా బీరపాదు ఉంది. బీరపాదు వచ్చే లోపల ఆకుకూర వేసుకుందాం. కొంచెం లోతు ఎక్కువ ఉన్న దాంట్లో వేసుకుంటే బాగా వస్తుంది. 2-3 మొక్కలు అలా వేసేస్తున్నానండి. చిగురు పెట్టిన తర్వాత ఆకంగా ప్రూనింగ్ చేసుకుంటే సరిపోద్ది మనకి. ఈ గ్రో బ్యాగ్లో బెండ మొక్కలు వేస్తానండి, సరిగ్గా రావట్లేదు. ఇక్కడ నీడ వచ్చేస్తుంది, ఇది ఉంది కదా డిష్, డిష్ వల్ల నీడ వచ్చేస్తుంది. మార్చేయాలి స్టాండ్. వేర్లు అయితే చాలా బాగున్నాయండి గోంగూర వేర్లు. చూడాలి బ్రతుకుతే లేదో. ఓకే అండి, ఇది కొంచెం తేమగానే ఉంది కుండి. దీనికైతే వాటర్ చేయను, కానీ ఇందాక టబ్లో వేసాం కదా దానికైతే వాటరింగ్ చేస్తానండి. ఇంకా వర్షం నీళ్ళు ఉన్నాయి.
ఇదిగోండి వర్షం నీళ్ళు ఉన్నాయి చెంబులోని, వాటరింగ్ చేస్తున్నాను. హార్వెస్ట్లు ఉన్నాయి కానీ ఏం చెయ్యనండి ఇప్పుడు. చూసారా మా వంకాయలు ఇక్కడ నుండి చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. మనం కోసే 2 డేస్ అవుతుంది కదా, ఇక్కడ నుండి చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇదిగోండి ఇవన్నీ వంకాయలే, చాలా ఉన్నాయి. ఈరోజు అయితే కోయను, ఇంకో 2 డేస్ పోయింది అనుకోండి ఇంకా ఎక్కువగా వస్తాయి మనకి. మొన్న కూడా ఈ ప్లేస్లోనే ఎక్కువ కట్ చేసామండి వంకాయలు. ఇదిగో చూడండి. ఓకే అండి, గోంగూర అయితే ఇలా నాటుకున్నాను, మీరు కూడా నాటుకోండి, వేస్ట్గా పడేయకండి బయట. చక్కగా చిన్న వేస్ట్ కుండి ఏదైనా ఉంటే అందులో కొంచెం మట్టి వేసుకొని చక్కగా పెంచుకోవచ్చు గోంగూర. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి.